తిరుపతి జిల్లా వాకాడు కేంద్రం పరిధిలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఏర్పాటు చేసిన బీఎస్ఎన్ఎల్ టవర్ ను అదే గ్రామానికి చెందిన బట్ట మణయ్య అలియాస్ చిన్నయ్య మద్యం మత్తులో కుటుంబ కలహాల వల్ల బీఎస్ఎన్ఎల్ టవర్ ఎక్కాడు ఇది గమనించిన స్థానికులు పోలీసు వారికి సమాచారం ఇవ్వగా వెంటనే స్పందించి ఫైర్ ఎస్ఐ వాకాడ్ సబ్ ఇన్స్పెక్టర్ వారి సిబ్బంది టవర్ వద్దకు చేరుకుని ఎలాంటి ప్రమాదం జరగకుండా జాగ్రత్తగా క్రిందకు దింపి పోలీస్ సిబ్బంది వారు మంచి మాటలు చెప్పి కుటుంబ సభ్యులకి వారిని అప్పగించారు எந்தது பத்தினல பார்த்தேன் ஆமா டாராய் டாராய் ஆ பேடி டாராய் பேடி ஒரு புட என்ன யாக்கத்துக்கு கரெக்டா

아, <laughs> 뭐편집